సాయం చేయడం అనేది మనిషిలో ఉండాల్సిన ఉత్తమ సుగుణం. సాయం అనేది మానవత్వానికి ప్రతీక. మనం చేసే ఒక చిన్న సాయం ద్వారా తోటివారి మదిలో ఉండే ఎంత పెద్ద గాయమైనా మాయం చేయవచ్చు. మానసిక సాంత్వనం చేకూర్చవచ్చు. వారికి ఎనలేని భరోసాను అందించవచ్చు. కావున ప్రతి ఒక్కరూ సహాయకార స్వభావాన్ని అలవర్చుకోవాలి. ఇతరులకు మేలు చేయడం ఒక కర్తవ్యం కాదు, అది ఒక సంతోషం. ఎందుకంటే అది నీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయువును పెంపొందిస్తుంది. కష్టాల్లో ఉన్న వారి పట్ల మనం చూపే చిన్నపాటి దయ కూడా వారి జీవితాల్లో వెలుగులు నింపొచ్చు. నువ్వు చేసే సాయం వారిది ఆర్థికపరమైనది కానవసరం లేదు. కేవలం భుజం తట్టి, ధైర్యం చెప్పి మద్దతుగా నిలిచినా చాలు. అది వారికి ఎంతో ఉపకరిస్తుంది. అంతేకాదు, మనకు ఆత్మసంతృప్తిని కలిగిస్తుంది. మంచి మనసుతో చేసిన సహాయం, మంచివారితో చేసిన స్నేహం ఎప్పటికీ వృధా కావు.